Storytime Telugu. మన తెలుగు కథలు. శంభాలా రహస్యం – భాగం 2. ఆర్యన్ తన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించి, పర్వతాల మధ్య సుదూర ప్రాంతాల్లోకి అడుగుపెట్టాడు. అడవి సన్నని కాంతితో కప్పబడినదిగా ఉంది. సూర్యోదయ సమయంలో, పర్వతాల వెనుక నుండి వెలుగుతున్న కిరణాలు అతనికి ఒక కొత్త శక్తిని నింపాయి. అతనికి ముందుగా ఉన్న మార్గం సూటిగా ఉండలేదు. పళ్ళేరు, గుట్టలు, రాళ్లు ఇవన్నీ అతనిని క్రమంగా పరీక్షించేవి. మూఢనమ్మకాల నిజం. ఒక వేదిక దగ్గరకి చేరుకున్న అతను ఒక చిన్న గుడి కనిపెట్టాడు. అక్కడ ఒక బల్లపై పురాతన శిలా శాసనం కనిపించింది. ఆ శాసనంపై రహస్యమైన భాషలో పదాలు ఉన్నాయని గమనించి, ఆర్యన్ నిశ్చయించుకున్నాడు, ఇవి నాకు ఏదో సంకేతం ఇస్తున్నాయి. శాసనం దగ్గరే ఒక వృద్ధుడు కనిపించాడు. అతను గాఢమైన స్వరంతో మాట్లాడుతూ, ఈ రహస్యానికి నువ్వు అర్హుడివా అని నేను చూడాలి. నీ మార్గంలో చాలా సవాళ్లు ఉంటాయి. ఆర్యన్ ధైర్యంగా అడిగాడు, ఇక్కడ ఉన్న శిలాశాసనం నన్ను శంభాలాకి తీసుకెళ్తుందా? వృద్ధుడు ఒక చిరునవ్వు చిందిస్తూ, అది నీ నమ్మకాన్ని పరీక్షించేందుకు ఒక సంకేతం మాత్రమే. ప్రతి అడుగు నీలో ఉన్న భయాన్ని తొలగించాలి, అని చెప్పాడు. రాత్రి కాలంలో, ఆర్యన్ వృద్ధుడి సూచనల మేరకు అక్కడే నిద్రించాడు. అతని నిద్రలో, ఒక వింతైన స్వప్నం కలిగింది. స్వప్నంలో అతను ఓ ప్రాచీన నగరంలో అడుగుపెడుతున్నాడు. ఆ నగరంలోని ప్రజలందరూ ఆనందంతో నిండిపోయినట్లు కనిపించారు. ఆ ప్రజలు ఆర్యన్ను శంభాలాకి స్వాగతం పలుకుతున్నారు. కాని ఆ వేళ, నగరం ఒక్కసారిగా పొగమంచుతో నిండిపోయింది. దారి కనబడకపోయింది. లేచిన తర్వాత ఆర్యన్ ఆ స్వప్నం గురించి ఆలోచిస్తూ, ఇది నాకు సంకేతమా? నా దారి సరైనదేనా? అని అనుకున్నాడు. ఆ దారి కఠినమైనదైందని, అయినప్పటికీ, తన మనసు ముందుకెళ్లాలని సూచించింది. అడవిలో విచిత్రం. ముందుకు సాగుతూ, ఆర్యన్ ఒక భారీ అడవిలోకి చేరుకున్నాడు. అడవి చాలా గాఢంగా, అర్థాంతరమైన రహస్యాలతో నిండింది. అక్కడ పక్షులు, జంతువులు కూడా వింతగా ఉండేవి. ఒక్కసారిగా, ఒక కొండచిలువ అతని ముందు ప్రత్యక్షమైంది. భయంతో, ఆర్యన్ తడబడిపోయాడు. కాని వెంటనే అతని మనసు గట్టిపడి, భయం నన్ను వెనక్కి తగ్గించదు, అని తనను తాను నిశ్చయంతో నింపుకున్నాడు.
కొండచిలువ నిశ్శబ్దంగా వెనక్కి తగ్గింది. అక్కడున్న వృక్షాల మధ్య అతను ఒక వింత కాంతిని గమనించాడు. ఆ కాంతిని అనుసరించి వెళ్లిన ఆర్యన్ ఒక చిన్న గుడారాన్ని చేరుకున్నాడు. ఆ గుడారంలో ఒక సన్యాసి ధ్యానం చేస్తున్నాడు. సన్యాసి కన్నులు తెరిచి ఆర్యన్ను ప్రశ్నించాడు. నీ ప్రయాణం గమ్యానికి చేరే దారిలో నువ్వు ఉన్నావా? ఆర్యన్ తర్జనభర్జనలతో, నేను శంభాలా వెతుకుతున్నాను. దాని గుట్టు తెలపగలరా? అని అడిగాడు. సన్యాసి నవ్వుతూ, శంభాలాకి చేరే దారి పర్వతాల గుండా సాగుతుంది. కాని ప్రతి మెట్టు నీ ఆత్మను పరీక్షిస్తుంది. ఈ నక్షత్రం ఆకారంలో ఉన్న పువ్వు నీకు ముందువైపు మార్గం చూపుతుంది అని చెప్పాడు. ఆర్యన్ దాని పక్కన పూలలో గమనించి నక్షత్రం ఆకారంలోని పువ్వును చూసి ఆశ్చర్యపోయాడు. ఆ సన్యాసి చివరగా అతన్ని హెచ్చరించాడు. కేవలం మానసిక ధైర్యంతో మాత్రమే కాదు, హృదయపూర్వక విశ్వాసంతోనే నువ్వు విజయాన్ని పొందగలవు. నీ ప్రయాణానికి శుభం. తర్వాతి రోజు ఆర్యన్ నక్షత్రం ఆకార పూలను అనుసరిస్తూ ముందుకు సాగాడు. అతను హిమాలయ పర్వతాల్లో గాఢమైన మంచు ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ ఒక్క అడుగు కూడా చాలా కష్టంగా మారింది. కానీ తన నిర్ణయం అతన్ని వెనక్కి తగ్గనీయలేదు. ఆ దారి చివర, అతను ఒక భారీ ద్వారం దగ్గరకు చేరుకున్నాడు. ద్వారం ప్రక్కన ఒక శిల్పం అతని దృష్టిని ఆకర్షించింది. అది రెండు కలిసిన సింహాల శిల్పం, శంభాలాకి ప్రవేశానికి సంకేతంగా ఉండేది. ముగింపుగా ఆ రెండో భాగం ఈ విధంగా పూర్తవుతుంది. ఆర్యన్ ముందుకు సాగుతూ, అతని ధైర్యం, నిబద్ధత మరింత పెరిగింది. ఆయన నిజమైన శంభాలా రహస్యానికి దగ్గరగా చేరుతున్నాడని అనిపించేది. మూడో భాగంలో, ఆర్యన్ ఆ ద్వారం ఓపెన్ చేయగలడా? శంభాలాకి ఎలాంటి పరీక్షలు ఎదురవుతాయో తెలియజేస్తూ మూడవ భాగం ప్రారంభమవుతుంది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.